సింహం లాంటి వ్యక్తులు చాలామంది దాటిపోయారు.
సింహం లాంటి వ్యక్తులు చాలా మంది దాటి చచ్చిన సింహం కంటే బ్రతికి ఉన్న కుక్క ఏ మేలు అన్నది లేదు.
చచ్చిన సింహము కంటే బ్రతికి ఉన్న కుక్క ఏ మేలు అన్నది లేఖనం. సింహాలాంటి వ్యక్తులు, దేవుని కొరకు గొప్పగా వాడబడిన పాత్రలు ఈ భూలోకాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయాయి.
సింహాలాంటి దేవుని కొరకు గొప్పగా వాడబడిన పాత్రలు భూలోకాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయాయి.
ఏసన్న లేడు, ఓ దేవదాసయ్య గారు లేరు, ఓ జో గారు లేరు, ఓ దానియేలు గారు లేరు.
ఓ దేవదాసయ్య గారు లేరు, ఓ జో గారు లేరు, ఓ దానియేలు గారు లేరు.
సింహగర్జన చేసి అనేకులను మేలుకొలపడానికి సింహాలాంటి వ్యక్తులు దాటిపోయారు.
అనేకులను వెలుగు సింహాలాంటి వ్యక్తులు దాటిపోయారు.
కుక్క లాంటి నిన్ను నన్ను దేవుడు ఇంకా బ్రతికించాడు.
కుక్క లాంటి నిన్ను దేవుడు ఇంకా బ్రతికి నీ పనులు మానుకోమని నేను చెప్పను.
నీ పనులు మానుకోమని నేను చెప్పట్లా, చేస్తూనే నా యేసు నామాన్ని నేను ఊరేగించాలి.
నా యేసు నామాన్ని నేను ఊరేగించాను.
నా యేసు నామాన్ని నా బంధువుల దగ్గరకు మోసుకెళ్ళాలి.
నా యేసు నామాన్ని నా బంధువుల దగ్గరకు మోసుకెళ్ళాలి.
నా యేసు నామాన్ని, యేసు అన్న పేరు తెలియని వాళ్ళ యొద్దకు నేను మోసుకొని పోవాలి అనేటువంటి భారం మరియకున్నట్లుగా ఉండాలి.
నా యేసు నామాన్ని, యేసు అన్న పేరు తెలియని వాళ్ళ యొద్దకు నేను మోసుకొని పోవాలి. మరియకున్నట్లుగా ఈరోజు దేవుడు వెతుకుతున్నాడు.
ఈరోజు దేవుడు వెతుకుతున్నాడు. ఆ మరియలాగా మనం మోసుకొని పోయి గలలైకి చెప్పింది.
ఆ మరియ
అట్లాంటి వాళ్ళు ఏమన్నా ఉంటారా సంఘంలో?
గలలైకి చెప్పింది, అట్లాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటారు.
ఇది దేవుని ఆరాటం.
ఇది దేవుని ఆరాటం.
ఇలాంటి వ్యక్తులు దేవుడికి కావాలి.
ఇలాంటి వ్యక్తులు.